Hi hello guys, welcome to our channel Chandrika vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి sappatti pappu అండి. ముందుగా పెసరపప్పు తీసుకొని ఫ్రెష్గా కడుక్కున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని పప్పు ఇంకా వాటర్ పోసుకోవాలి. పప్పు కొంచెం ఉడికేటప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఎల్లిగడ్డ, జీలకర్ర కొంచెం స్మాష్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం స్మాష్ చేసుకున్న ఎల్లిగడ్డ, జీలకర్ర అందులో వేసుకోవాలి. కర్రీ లీఫ్ పౌడర్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఎంత వేగితే పప్పు అనేది అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. రెడీ అయిందండి sappatti pappu. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Please like, share, subscribe.